రైట్, నిర్గమకాండం ఇరవై ఏడో అధ్యాయం ఇరవయో వచనం, మరియు దీపము నిత్యము వెలిగించునట్లు ప్రదీపమునకు దంచి తీసిన అచ్చము ఒలీవల నూనె తేవలనని ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపించుము. పరిశుద్ధుడా ఘనుడా, మీకు స్తోత్రాలు. పరిశుద్ధాత్మదేవ, మాతో మాట్లాడండి. నేను అయోగ్యుడును అల్పుడును ప్రభువా, మా అందరికీ అవసరమైన ఆశీర్వాదకరమైనటువంటి మాటలు అందించి మీ నామానికి మహిమ తెచ్చుకోండి, మీ కృపలో బలపరచండి. ముగింపు వరకు మీ కాపుదలుంచి మీ కృపలో నడిపించి మహిమ ఘనత ప్రభావములు పొందుకొనమని యేసు నామములో అడిగి ప్రార్థించి పొందుకొని ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. రైట్, మంచిది. ఇక్కడ మనం చూసినటువంటి ఆ భాగాన్ని ఒక్కసారి ఆలోచన చేస్తే, దేవాది దేవుడు ఇశ్రాయేలీల మధ్యలో ఆయన నివసించాలనుకున్నప్పుడు ఓ ప్రత్యక్షపు గుడారాన్ని వారికి ఏ విధంగా నిర్మించుకోవాలి, ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి అని చెప్పినటువంటి విషయాలు మనం చూస్తాం. ఇరవై ఐదో అధ్యాయం దగ్గర నుంచి మనకు ఆ విషయాలు కనపడతాయి. ఈ ఈ ఎలా ఉండాలి, ఆ లోపల ఆవరణం, పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం, అందులో వస్తువులు ఎక్కడెక్కడ ఏ ఏ వస్తువు ఉండాలి, ఇవన్నీ మీకు తెలిసింది కాదు, అవన్నీ మీకు తెలుసు. ఆ విధంగా చెప్పుకుంటా వస్తూ వస్తూ మోషేకి ఇక్కడ ఏమంటున్నాడంటే, ఒక విషయం చెప్పు. ఎవరికి? యాజకుడికి, ఆ లోపల ఆ పనిచేసే యాజకుడికి అహరోనికి ఏమని చెప్తావంటే, దీపము నిత్యము వెలుగుతూ ఉండాలి. దేవునికి స్తోత్రం. నా సన్నిధిలో, నా మందిరములో దీపము అనేది ఎప్పుడు నిత్యము ఆరిపోకూడదు, ఆరిపోకూడదు, చల్లారిపోకూడదు, ఎప్పుడూ వెలుగుతూనే ఉండాలి, వెలిగిస్తూనే ఉండాలి. ఏంటిది? దీపం. దీపం సహజంగా మనం దీపానికి సాదృశ్యంగా వాక్యాన్ని తీసుకుంటాం చాలా మార్లు. కీర్తనల గ్రంథంలో నూట పంతొమ్మిదవ కీర్తనలో ఉన్నటువంటి ఒక మాటను ఆధారం చేసుకొని, నీ వాక్యం నా పాదాలకు దీపం అనేటటువంటి మాటను తీసుకొని దీపం అనేది వాక్యానికి సాదృశ్యం అని మనం చాలా మార్లు ప్రకటించుంటాం, బోధించుంటాం. ఆ తర్వాత యెషయా గ్రంథం అరవై రెండో అధ్యాయంలో మొదటి వచనంలోనే ఉన్న ఆ వచనాన్ని తీసుకొని దీపము రక్షణకు సాదృశ్యంగా ఉంది కాబట్టి రక్షణ, దీపం అనగా రక్షణ, రక్షణను కాపాడుకోవాలి అని చెప్పి దీపాన్ని రక్షణకి సాదృశ్యంగా కూడా తీసుకొని మనం మాట్లాడతాం. వాక్యానికి సాదృశ్యంగా మాట్లాడుంటాం, రక్షణకు సాదృశ్యంగా దీపాన్ని తీసుకొని మాట్లాడుంటాం. కానీ ఇక్కడ ఆలోచన చేస్తే ఈ సందర్భాన్ని ఉద్దేశించి మనము తీసుకోవాలనుకుంటే ఇక్కడ దీపము అనేది దైవజనుడికి సాదృశ్యంగా ఉంది.
దైవజనుడు దీపమునకు సాదృశ్యంగా మనం తీసుకొని ఆలోచన చేస్తే దీపము ఎప్పుడు కూడా ఎలా ఉండాలి? వెలుగుతూ ఉండాలి. దీపం ఎప్పుడు వెలుగుతూ ఉండాలి, వెలిగిస్తూ ఉండాలి, నిత్యము జరగాలి. దైవజనుడు కూడా ఆయన సన్నిధిలో నిత్యము ఎలా ఉండాలి? వెలుగుతూ ఉండాలి, వెలిగిస్తూ ఉండాలి, మండుతూ ఉండాలి. దైవజనుడు ఆరిపోతే సంఘం కూడా చీకటైపోద్ది. ఇప్పుడు వెలుగు ఆరిపోతే ఏమైద్ది? లోపలంతా చీకటే కదా. దైవజనుడు కూడా ఆరిపోయాడంటే సంఘం కూడా చీకటే. దైవజనుడు చల్లారిపోయాడు అనుకో, సంఘం కూడా చల్లారిపోద్ది. దైవజనుడు మండుతూ ఉంటే సంఘం మండుతూ ఉంటుంది. దైవజనుడు వెలుగుతూ ఉంటే సంఘం వెలుగుతూ ఉంటుంది. సంఘం వెలిగించబడతా ఉంటుంది. సంఘంలో ఉద్యమం ఉంటుంది. దేవునికి స్తోత్రం. కాబట్టి దైవజనుడు ఎలా ఉండాలి? ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు? వెలుగుతూ ఉండాలి, వెలిగిస్తూ ఉండాలి, మండుతూ ఉండాలి. ఆరిపోయే పరిస్థితుల్లో దైవజనుడు ఉండకూడదు. ఇది దేవుని యొక్క కోరిక, దేవుని యొక్క ఆశ, దేవుని యొక్క ఆలోచన, దేవుడు చెప్పిన విషయం. మోషే, దీపం ఎప్పుడు వెలుగుతూ ఉండాలి, నిత్యము దీపం వెలుగుతూ ఉండాలి. దైవజనుడు ఎప్పుడు వెలుగుతూ ఉండాలి, దైవజనుడు ఎప్పుడు మండుతూ ఉండాలి. ఇది నా ఉద్దేశం, నా సంకల్పం, నా చిత్తం, నా ఆలోచన. అలా జరిగించమని చెప్పు అని చెప్పాడు ఇక్కడ. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు వారు కూడా మనం క్రొత్త నిబంధనలో చూస్తే ఒక వ్యక్తిని యేసుక్రీస్తు వారు కూడా మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉన్నాడు అని అన్నాడు ఒక వ్యక్తిని. మీకు అందరికీ తెలుసు ఆ వ్యక్తి ఎవరో. ఎవరినన్నాడు? ఎక్కడన్నాడు చూడండి ఒక్కసారి. యోహాను సువార్తలు అనుకుంటాను ఆ మాట ఉంటుంది. ఐదో అధ్యాయంలో ముప్పై ఐదో వచనంలో మనం చూస్తున్నాం చూడండి ఆ మాట. యోహాను సువార్త ఐదో అధ్యాయం.
అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా చెప్పరా? రైట్, అలా చెప్తే కొంచెం ఏదో ఉజ్జీవంగా ఉంటుంది. హల్లెలూయా. ఇక్కడ అతడు మండుచు ప్రకాశించుచున్న ఎలా ఉన్నాడంట? ఎవరు? యోహాను భక్తుడు మండుచు ప్రకాశించుచున్న దీపంలాగా ఉన్నాడంట. యేసుక్రీస్తు వారు హృదయ ఆలోచనలు ఎరిగినటువంటి దేవుడు, అవునా? యేసుక్రీస్తు వారికి హృదయ తలంపులన్నీ తెలుసు. యేసుక్రీస్తు వారు ఒకరి గురించి సాక్ష్యం చెప్పాడంటే ఆ సాక్ష్యానికి తిరుగుంటుందా? ఏమండి, ఏమన్నా తిరుగుంటుందా ఆ సాక్ష్యానికి? ఆహా, నేను అనుకుంటాను కదా, నన్ను బట్టి నా యేసయ్య కూడా అదిగో నా బిడ్డ పునీత్ కుమారు మండుచు ప్రకాశించుచున్న దీపంలాగా ఉన్నాడంటే ఆహా నా ధన్యత, ఆహా నా భాగ్యము. దేవునికి స్తోత్రం. నేను నేను అనుకుంటున్నాను, ఓ ఈ వాక్యాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు నా యేసయ్య నన్ను గురించి మాట అంటే నేను ఎంత, నా సేవ ఎంత బాగుండు, నా సేవ ఎంత ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవుడు నాకు ఇచ్చిన పరిచర్యని నేను సరైన మార్గంలో నడిపిస్తున్నట్టు కదా, నా సంఘాన్ని నేను ఆరిపోకుండా చల్లారిపోకుండా మండుతున్నట్టు కదా, మండుతూ ఉంటాను కదా, అలా ఉండాలి కదా, అలా ఉండటానికి ప్రయత్నం చేయాలి కదా, నా యేసయ్య దగ్గర నుంచి నేను ఆ సాక్ష్యాన్ని పొందుకోవాలి కదా అని నాలో నేను ఆశపడ్డానండి. ఈ వాక్యాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు ఒక యోహాను జీ యోహానును ఉద్దేశించి యేసయ్య ఆ సాక్ష్యం చెప్పాడు. నన్ను ఉద్దేశించి కూడా ఈ సాక్ష్యం చెప్తే ఎంత బాగుండు. ఇదిగో నా సేవకుడు మండుచు ప్రకాశించుచున్న దీపంలాగుండాడు. మండుతున్నాడు అంటే అనేక మందిని మండిస్తాడు. ఒక సేవకుడు మండుతున్నాడంటే ఆ సంఘం మండుతూ ఉంటుంది. ఓ సేవకుడు ఆరిపోతున్నాడంటే ఆ సంఘం ఆరిపోతూ ఉంటుంది. చీకటి ఉంటుంది ఆ సంఘంలో, ఉద్యమం ఉండదు, ఆశీర్వాదం ఉండదు, దేవుని వెలుగు ఉండదు ఆ సంఘంలో, ఎవరు వెలిగించబడరు. అయితే యోహాన్ను ఉద్దేశించి ఆ మాట అన్నప్పుడు ఆ యోహాన్నే మనం మాదిరిగా తీసుకుంటే చాలు కదా, మనం కూడా వెలిగించబడతాం, మనం కూడా మండుతూ ఉంటాం, మనం కూడా దేవుని దగ్గర నుంచి ఆ సాక్ష్యాన్ని పొందుకుంటాం. అవునా కాదండి? యోహాన్ని మనం మాదిరిగా తీసుకుంటే తప్పకుండా. ఇప్పుడు యోహాను గురించి మీకు తెలియంది ఏముంది చెప్పండి? బాప్తిజం ఇచ్చు యోహాను గురించి మీరు ధ్యానం చేయలేదా? మీ సంఘాల్లో మీరు బోధించలేదా? ఎన్నో లక్షణాలు ఆయన కలిగి ఉన్నటువంటి లక్షణాలు మీకు ఎరుకే కదా, తెలియనిది ఏమీ కాదు కదా. అయితే మరొకసారి కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటే యోహాను సాక్ష్యం మనం కూడా కలిగి ఉండాలంటే ఆయన్ని కొన్ని విషయాలైనా మనం మాదిరిగా తీసుకొని మనం ముందుకెళ్తే, అవును కదా, దేవునితో మనం గడుపుతూ ఉంటే, ఇప్పుడు దేవునితో సహవా దేవుడు ఏమై ఉన్నాడు? దహించు అగ్ని. ఆయనతో గడిపితే ఆ కట్టె మండుతుంది, మరొక కట్టె దానికి జత అయితే ఈ కట్టె కూడా దహించు అగ్ని అయినటువంటి దేవునితో మనం గడిపితే, మనం సహవాసం చేస్తే దైవజనులంగా మన సంఘంలో ఉన్నటువంటి బిడ్డల ఆ కట్టెలను కూడా మనం ఏం చేస్తాం? వెలిగిస్తాం, మండిస్తూ ఉంటాం. దేవునికి స్తోత్రం. అదే మా ఎంతవరకు గడుపుతున్నాం అనేది నాకు నేను పరిశీలన చేసుకుంటున్నాను. నేను ఎంతవరకు గడుపుతున్నాను ప్రభువా? నీతో గడుపుతున్నానా, లోకంతో గడుపుతున్నానా? నీతో గడుపుతున్నానా, లోక పద్ధతులు ఇంకా లోకంలో ఉన్నవి కొన్ని తెలియకుండానే తెలియకుండానే మనలో ఉన్నాయా, నాలో ఉన్నాయా? నేనే నాకు నేనే చెప్పుకుంటున్నా, ఏమో ప్రభు ఇంకేమైనా నాలో ఉన్నాయేమో, ఈ లోకంలో ఉన్నటువంటివి వాటికి నేను వేరు అవ్వలేదేమో, ఇంకా సపరేట్ అవ్వలేదేమో, అందుకనే ఆ సాక్ష్యాన్ని నేను పొందలేకపోతున్నానేమో, నేను మండలేకపోతున్నానేమో, నా సంఘాన్ని మండించలేకపోతా ఉన్నాను. నేను నిత్యము ఎలుగుతూ ఉండాలనేది నీ కోరిక, నేను నిత్యము మండుతూ ఉండాలనేది నీ కోరిక. నేను మండలేకపోతున్నానేమో, నా సంఘాన్ని మండించలేకపోతున్నానేమో, నన్ను క్షమించు ప్రభు అని నేను దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఇంకేమైనా నాకు లోకంలో ఉన్నాయి ఉన్నాయేమో ప్రభు, కొన్ని ఆశలు ఉన్నాయేమో, కొన్ని ఆలోచనలు ఉన్నాయి, కొన్ని తలంపులు ఉన్నాయేమో, నా ఆహార్యాన్ని బట్టో నా ఆహారాన్ని బట్టో అది యోహాను భక్తుడు వీటన్నిటినీ త్యజించాడు కదా, తన్నిటికి దూరంగా ఉన్నాడు కదా. ఆ ఆహార్యం ఆహారం ఎలా ఉండేది ఆయనది మనకు తెలుసు కదా. వీటన్నిటినీ వీటన్నిటినీ దూరం పెట్టి దేవునితో గడపటానికే ఇష్టపడ్డాడు ఆయన. ఎందుకంటే నా ప్రియ కుమారుని యొక్క ఆయన ప్రియ కుమారుని యొక్క మార్గాలు నేను సరళం చేసే ఒక పాత్రగా నేను వాడబడాలి, నేను మండే పాత్రగా ఉండాలి, అనేక మందిని మండించాలి. ఆ మంటతో యోహాను చెప్తా ఉంటే మీరు ఆశీర్వదించబడతారు, మీరు దీవించబడతారు, మీరు రండి, మీకు అయ్యి వస్తాయి ఇయ్యి వస్తాయి అని చెప్పలా, సర్ప సంతానమా అన్నాడు. ఎవరికైనా కోపం వస్తుంది ఆ మాట అంటే, అవునా కాదండి? మీరు వెళ్ళి అనండి ఇప్పుడు సర్ప సంతానం అనండి, కట్టెల కర్రలు వాళ్ళు ఉండి వాళ్ళ ఇంట్లో ఉండి మొత్తం తీసుకొని వస్తారు మన మీదకి. కానీ ఆయన ఆ మాట అనగానే లోబడి వచ్చి బాప్తిజం తీసుకున్నారంతే యేసు నామంలో. దేవునికి స్తోత్రం. ఎందుకనంటే ఆయన మండుతున్నాడు. మండుతున్నటువంటి ఒక వ్యక్తి గద్దించినా కూడా లోబడతారు. మండుతున్న ఒక వ్యక్తి గద్దించి మాట్లాడినా లోబడతారు, వింటారు, అమ్మో అని రొమ్ములు బాదుకుంటారు, గుండెలు బాదుకుంటారు, హృదయం సరి చేసుకుంటారు, వచ్చి బాప్తిజం తీసుకుంటారు. కానీ ఈ దినాల్లో మనం ఏదన్నా ఒక మాట అనాలంటే భయం అయిపోతుంది కదా, దడదడ దడదడ వణికిపోతున్నాం. ఎందుకని అంటే మంట చల్లారిపోయిందేమో, ఆరిపోయిన పరిస్థితుల్లో మంట ఉందేమో, అందుకని మనం చెబుతున్నా కూడా అర్థం కావట్లేదేమో. ఇంకా ఒకసారి ఆలోచన చేసుకుందాం. యోహాను దేవునితో గడిపాడండి, దేవునితో గడిపాడు, అందుకే మండాడు. యేసుక్రీస్తు వారి సేవా జీవితం కూడా మనం తీసుకుంటే ఆయన కూడా రాత్రులు ఎవరితో గడిపేవాడంట? దేవునితో రాత్రులు గడిపి పగలు సేవ చేశాడు. అందుకనే అద్భుతమైనటువంటి కార్యాలు యేసయ్య చేయగలిగాడు. నరరూపిగా ఉన్నప్పుడు వాళ్ళు దూరంగా ఉన్నారు, కొన్నిటికి దూరంగా ఉన్నారు, కొన్నిటిని దూరం పెట్టారు. అవి మనకు వద్దు, అవి లేకుండా దూరం పెట్టి అరణ్యానికి దూరంగా వెళ్ళిపోయి దేవునిలో గడిపారు. యోహాను అలా గడిపాడు, యేసుక్రీస్తు వారు కూడా అలా గడిపారు. అలాగే వాళ్ళు మండారు, అనేక మందిని మండించారు. దేవునికి స్తోత్రం. మనం కూడా అనేక మందిని మండించాలంటే ఈ ఈ యొక్క ఈ పని, ఈ లక్షణం మనం కూడా కలిగి ఉండి ఎక్కువసేపు దేవునిలో మండుతూ ఉంటే ఎంత బాగుంటుంది కదా, ఎంత బాగుంటుంది. దేవుని స్వరాన్ని వినాలన్నా ఏమండి, మనం కూడా మన సంఘంలో మన సంఘ బిడ్డలకు మనం కొన్ని విషయాలు తెలియచేయాలి. వాళ్ళకు వచ్చేటటువంటి ఆ స్వప్నాలకో దర్శనాలకో వాళ్ళ శ్రమలకో దేవుని దగ్గర నుంచి స్వరం తీసుకొని మనం వాళ్ళకి చెప్పాలి, ఇదిగో ఇలా ఇది పరిస్థితి, ఇది పరిస్థితి అని. ఆ చెప్పగలిగిన స్థాయి మనకు ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు వస్తుంది? దేవునితో దేవునితో గడిపినప్పుడు వస్తుంది. దేవునితో గడపకుండా మన సంఘానికి మనం ఏం చెప్పగలం? మన సంఘాన్ని మనం ఏం ఉజ్జీవించగలం, ఉజ్జీవింపజేయగలం? మన సంఘానికి మనం దిశ దిశ నిర్దేశకం ఏమి ఇవ్వగలం? ఇదిగో నేను మండుతున్నాను కాబట్టి నా సంఘానికి నేను చెప్పగలను. నేను మండలేకపోతే నా సంఘానికి నేను చెప్పలేను కదా. దానియేలు ఆ రాజు యొక్క కల నాకు అర్థం చెప్పాలన్నాడు. నేను కల కూడా చెప్పను, మొత్తం మీరే చూసుకోవాలన్నాడు. ఇది ఎంత దారుణమో చూడండి, మనకందరికీ తెలుసు కదా. అయితే దానియేలు చేసిన పని ఏంది? అందరూ ఏవేవో ఆలోచన చేస్తున్నారు, ఏదేదో చెప్పాలనుకొని ఉంటారు బహుశా. కానీ దానియేలు చేస్తున్నటువంటి ఆలోచన ఏంటి? ఏం చేశాడు? మనం చూస్తాం అక్కడ, ఆ రాత్రి దేవుని దర్శనాన్ని పొందుకున్నాడంట. అంటే ఆ రాత్రి ఆయన ఏం చేశాడు దానియేలు అక్కడ? ప్రార్థనే. స్నేహితులకు కూడా చెప్పాడు, వెళ్ళి స్నేహితుల కడావుడికి వెళ్ళి ఈ రాత్రి మీరు ప్రార్థన చేయండి నా కోసం, నేను ఈ రాత్రి ప్రార్థన అంటే దేవునితో గడుపుతాను. ప్రార్థన అనేది దేవునితో గడపటం. దేవునితో గడపటం అనేది ఒక ప్రార్థననే కాదు. దేవునితో గడపటం అనేది స్తుతి వస్తుంది, వాక్యం ధ్యానం చేయటం వస్తుంది, ప్రార్థన చేయటం వస్తుంది. ఇంకొకటి ఆ ఉచ్చరింప శక్యము కానీ మూలుగులు వస్తుంది ఆయనతో గడుపుతున్నప్పుడు. అది అది లోతైన ఆ ఉచ్చరింప శక్యము కానీ మూలుగులతో మనం దేవునితో గడుపుతూ ఉన్నప్పుడు అది మండే ఆ ఆ స్థితి. దేవునికి స్తోత్రం. దానియేలు ఆ దేవుడు కళ చెప్పాడు, కలకి అర్థం తెలియజేశాడు. అప్పుడు వెళ్ళి చెప్పాడు రాజుకి దానియేలు, ఇది ఎవరి వలన జరిగింది అంటే దేవుని వలన. దానియేలు దేవునితో అసంబంధం. ఎందుకు చెప్తున్నానంటే మనం దేవునితో సంబంధం కలిగి ఉంటే ఇప్పుడు కూడా దేవుడు మనతో మాట్లాడతాడు, మనల్ని మండిస్తూ ఉంటాడు అని చెప్తున్నానండి నేను. నిన్న ఒక సహోదరి నాకు ఫోన్ చేసింది, యూట్యూబ్లో నా message చూసి ఫోన్ చేసింది. సార్ మీరు మీ మెసేజ్లు చూస్తున్నానండి అని. మంచిదమ్మా, వందనాలని చెప్పా. సాహససిద్ధంగా చెబుతున్నారండి, ఇప్పుడు వాడుక భాషలో చెబుతున్నారని అంటే, అమ్మ నా సంఘంలో ఉండే వాళ్ళందరూ పామర్లు, వాళ్ళకి ఎవరికి చదువు రాదు, నేను ఓ మర్మాలతో లేకపోతే సంస్కృతం కలిపి కొంచెం గ్రాంధికం కలిపి ఇలా చెప్పానంటే నా సంఘంలో వాళ్ళకి అర్థం కాదు. దాదాపు నా సంఘానికి వచ్చే వాళ్ళందరూ పామర్లు, అందుకని కొంచెం ఈ వాడుక భాషలోనే చదవటానికి ప్రయత్నం చేస్తాను. ఏదో ఒక చిన్న సంఘటన తీసుకొని ఆ విధంగా వాళ్ళకి నేర్పించడానికి ప్రయత్నం చేస్తాను, అదే యూట్యూబ్లో పెడతానంటే ఇప్పుడు చాలా బాగుందండి అని చెప్పి ఆమె చెప్పినటువంటి మాట ఏంటంటే, మీ సంఘములో మీ సంఘంలో కానివ్వండి, లేక మీరు సేవ చేస్తున్నారు మీ వృద్ధులు వృద్ధుల జీవితాల్లో కానివ్వండి, ఏమైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కానీ లోపాలు కానీ ఉంటే మాకు తెలియజేయండి, నేను ప్రార్థన చేస్తాను అంది. ఆ మాట అనగానే ఏంటమ్మా ఎందుకు అలా అనిపించింది మీకు అని అంటే ఆమె సాక్ష్యం చెప్పింది. నేను గత పదిహేను సంవత్సరాలుగా రక్షించబడ్డానండి. ఈ పదిహేను సంవత్సరాల నుంచి నాకు ఆన్లైన్ క్లాసెస్ ఉంటాయి. ఆమె మామూలు చదువు కాదు, మొత్తం పన్నెండో తరగతి వాళ్ళకి, పదమూడో తరగతి వాళ్ళకి, డిగ్రీ వాళ్ళందరికీ ఇంగ్లీషు, మ్యాథ్స్, సైన్స్ చెప్పిద్దంట. అసలు ఆ స్థాయిలో వాళ్ళకి సైన్స్ చెప్పటం, మ్యాథ్స్ చెప్పటం అంటే మామూలు విషయం కదా. ఆమె చాలా చదువుకుందని నాకు అర్థమైపోయింది. ఆన్లైన్ క్లాసెస్ అది కూడా సింగపూరు, అమెరికా వాళ్ళకి చెప్పిద్దంట ఆమె. వాళ్ళు నైట్లు వాళ్ళకి పగలు, మనకి టైమింగ్ వేరు కదా. రాత్రులు వాళ్ళతో నేను ఆన్లైన్ క్లాసుల్లో ఉంటానండి, వాళ్ళకి మ్యాథ్స్ అవి చెప్తాను. పగలంతా దేవునిలో గడుపుతూ ఉంటాను, పగలంతా దేవునిలో గడుపుతాను. దేవుడు నాకు మాట్లాడాడు నాతో, అమ్మ నీకు వరం ఇస్తున్నాను, స్వస్థత వరం ఇస్తున్నాను, నువ్వు ప్రార్థన చేస్తే తప్పకుండా అద్భుతం చేస్తాను నేను అని. నాకు వద్దయ్యా అని అందంట ఆమె. నాకు వద్దయ్యా, నాకు స్వస్థత ఇవన్నీ వద్దు, నీతో గడపాలనుకుంటున్నా, నీతో స్నేహం చేయాలనుకున్నా, నేనేమన్నా సంఘ కాపరిని కాదు, నా నా భర్త ఏమో సేవకుడు కాదు, కాబట్టి నాకు వద్దు అంటే కాదమ్మా, నేను నా ఇష్టంతో నీ ద్వారా అనేక మందిని నేను ఆశీర్వదించాలనుకున్నా, నా వైపుకు ఆకర్షించాలనుకుంటున్నా, నీకు ఆ వరం ఇస్తున్నాను. సరే, ఆమెకు మా సంఘంలో ఒక అతనికి బాగలేకపోతే ఆమె నెంబర్ ఇచ్చాను, వాళ్ళకి ప్రార్థన చేసి అది పక్కన పెడితే ఆమెన్న ఆ మాట నన్ను భలే పట్టుకుంది. నేను దేవునితో గడుపుతున్నాను, ఆయన నాతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. నేను దేవునితో గడుపుతున్నానండి, గంటలు గడుపుతాను ఆయనతో, గంటల తరబడి కూర్చొని గడుపుతాను నాకు సమయం ఉన్నంత వరకు. నాకు వే వేరే పని ఉంటే మరలా వేరే పనికి వెళ్ళిపోతాను, వేరే పని చేసుకుని నాకు సమయం పెట్టుకున్నాను. ఆ సమయంలో నాకు టైం కూడా తెలియదు ఆయనతో గడుపుతుంటే ఓ మూడు నాలుగు గంటలు అలా గడుపుతూ దేవునిలో కూర్చుంటాను. దేవుడు నాతో మాట్లాడతాడు. ఎంత గొప్ప సాక్ష్యం అండి అది. మాట్లాడ్డా దేవుడు? ఎందుకు మాట్లాడలేకపోతున్నాడు మనతో, నాతో? నేను ఎందుకని నాతో దేవుడు మాట్లాడలేకపోతున్నాడు అని నేను ఆలోచిస్తున్నాను. ఎందుకంటే నేను గడపట్లేదు, నేను నా దేవునితో ఎక్కువగా గడపట్లేదు కాబట్టి మాట్లాడలేకపోతున్నాడు. అందుకనే ఆయన మనతో మాట్లాడలేకపోతున్నాడు కాబట్టి, సంబంధాలు దూర దూరంగా ఉండే కాబట్టి నేను లోకంలో కొన్నిటికి పరిగెత్తుతున్నా, లోకంలో కొన్నిటికి వెళ్తున్నా, లోకంలో కొన్నిటిలో నేను కలిసిపోయా. ఎందుకంటే నా దేవునితో నాకు సంబంధాలు కొంచెం దూరం అవుతున్నాయి, దూరంగా ఉన్నాయి. స్టార్టింగ్లో బాగానే ఉంది, రాను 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 నా సంబంధం నా దేవునితో దూరం అయింది. దాంతో కొన్ని విషయాల్లో నేను ఇంకొక అడుగు వేయాల్సి వస్తుంది, తప్పట అడుగు వేయాల్సి వస్తుంది, రాంగ్ రూట్లోకి వెళ్ళాల్సి వస్తుంది. నేను నిజంగా దేవుడే మాట్లాడితే, మాట్లాడే అనుభవంలో కానీ మనం ఉంటే అసలు నా స్థితి వేరుగుండును, నా సాక్ష్యం వేరుగుండును. దేవుడు నన్ను బట్టి మండుచున్న ప్రకాశించుచున్న దీపం అని నా నా గురించి సాక్ష్యం ఇచ్చును నా యేసయ్య. అయ్యో, నేను కొన్ని విషయాల్లో తప్పిపోతున్నా, కొన్ని విషయాల్లో దేవునికి దూరం అవుతున్నా, వెళ్ళకూడని దగ్గరలోకి వెళ్తున్నా, మాట్లాడకూడని దగ్గర మాట్లాడుతున్నా, చేయకూడని చేస్తున్నా. అందుకనే నన్ను బట్టి సాక్ష్యం కొంచెం లోపిస్తూ ఉంది, బాధపడతా ఉన్నా నేను. అందుకే ప్రార్థన చేస్తా ఉన్నా, ప్రభువా మరలా నీ దారిలోకి రావాలయ్యా. నేను లోకంలో కొన్నిట్లో వెళ్ళిపోయాను, కొన్నిట్లో కలిశాను. నేను చల్లారిపోతే, నేను ఆరిపోతే, నేను మండకపోతే నా సంఘం కూడా ఏమైపోద్ది?
ఆరిపోద్దయ్యా, నా సంఘం కూడా చీకటిమయమైపోద్ది. కాబట్టి నాయన నేను తప్పు చేస్తున్నానేమో, నన్ను క్షమించు ప్రభు అని ఆయన పాదాలు పట్టుకుంటున్నా. దేవునికి స్తోత్రం. ఒకవేళ మీకు కూడా అనిపిస్తే చూడండి, ట్రై చేయండి. ఒకవేళ దూరం అయితే మీరు దగ్గరగా ఉంటారని నేను అనుకుంటున్నాను. మీరు అందరూ కూడా, మిమ్మల్ని బట్టి చెప్పలేదు, నా సాక్షి నేను చెప్తున్నాను. ఒకవేళ మీరు ఆ పరిస్థితుల్లో ఉంటే ట్రై చేయండి, దేవునితో గడపడానికి ప్రయత్నం చేయండి, దేవునితో గట్టిగా పెట్టుకోండి సంబంధం. ఇక మీకు వేరే అవసరం లేదండి, వేరే దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, వేరే ఆలోచన మీకు ఉండదు, మీకు రాదు. అన్ని విషయాల్లో మన దేవుడు ఎటువంటి దేవుడు? ఎస్, గొప్ప దేవుడు, నమ్మదగిన దేవుడు, దహించ అగ్ని అయి ఉన్నాడు. మనందరం మండాలి, మండుతూ వెళ్ళాలండి. మన దేవుడు మండుతున్న దేవుడు, మనం కూడా మండాలి. ఆ సాక్ష్యాన్ని మన దేవుని దగ్గర నుంచి మనం పొందాలి అంటే తప్పకుండా అరణ్య అనుభవం మనకు కావాలి. లోక అనుభవం మనం దూరంగా పెట్టాలి. ఏ అనుభవం కావాలి మనకి? అరణ్య అనుభవం. అరణ్య అనుభవం దేవునితో గడిపే అనుభవం, దేవుని ప్రార్థన చేసుకునే అనుభవం. అలా అరణ్య అనుభవం కలిగిన వాళ్ళందరూ పరిశుద్ధ గ్రంథంలో అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉన్నారు. వారు ఆశీర్వదించబడ్డారు, అనేక మందికి ఆశీర్వాద ఆరు వారు మండారు, అనేక మందిని వారు మండించారు. అది అది కావాలండి. కాబట్టి నన్ను నేను ప్రార్థన చేసుకున్న దేవుని సన్నిధిలో క్షమించు ప్రభువా, నేనేమైనా నీకు దూరంగా ఉన్నానేమో కొన్ని విషయాల్లో, నన్ను క్షమించయ్యా. ఇక నుంచి నీతో గడపటానికి నేను ప్రయత్నం చేస్తాను, కొంచెం ఎక్కువసేపు, ఇంతకుముందు కొంచెం తక్కువ చేసి ఇంక ఎక్కువసేపు ఆ అనుభవంలోకి వెళ్తా, లోతుగా ఊహించ శక్యము కాని మూలుగులతో నిన్ను ప్రార్థించటానికి, నిన్ను స్తుతించటానికి. ఎందుకంటే నిరంతరము మనము ఏదో ఒక విషయంలో తప్పిపోతున్నటువంటి వారమే. దేవుని సన్నిధిలో మనం గడుపుతున్నప్పుడు ఇవన్నీ కూడా మనకి అక్కడ మనం ఒప్పుకోవటానికి, దేవునితో సహవాసం చేయటానికి, ఆయనతో మమేకం అవ్వటానికి మనకి బాగా అవకాశం ఉంటుంది, మండటానికి మనకి అవకాశం ఉంటుంది. దేవునికి స్తోత్రం.